హలో అండి, నేను మీ Dharani. Welcome back to our channel Princess Hayaanshi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన ఛానల్లోని వీడియో వచ్చేసి వినాయకుని పండుగ రాబోతుంది కదండి. వినాయక చవితి రోజు అయితే చాలామంది ఇంట్లో కూడా వినాయకుడిని పెట్టుకుని ప్రసాదాలు పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. ఇంట్లో వినాయకుడిని పెట్టుకున్నప్పుడు కంపల్సరీగా చాలా పని ఉండే ఉంటుంది కదా. ఆ పనిలో పడి అయితే ఎక్కువ టైం తీసుకునే ప్రసాదాలు కానీ ఎక్కువ ప్రాసెస్ ఉండే ప్రసాదాలు కానీ చేసుకోవడానికి అయితే అస్సలు వీలు పడదు కదా. అలాంటి టైంలో అయితే ఈజీగా చేసుకునే ప్రసాదాలు, తక్కువ ప్రాసెస్తో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా టేస్టీగా ఉండే ప్రసాదాల కోసం అయితే వెతుకుతూ ఉంటాము. అందులో ఒకటి రవ్వతో sheera అండి. రవ్వతో sheera ఎలా చేసుకోవాలి అనేది నేను ఈరోజు మీకు చూపించబోతున్నా. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా ఈ షీరాని అయితే చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఎంతో రుచిగా ఉండే షీరాని అయితే ఈ వీడియోలో అయితే చూసిద్దాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలి అంటే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మన రవ్వతో sheera అయితే చేసేసుకుందామండి. sheera కోసం ముందుగా స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలండి. నెయ్యి వేడవగానే ఇందులోకి జీడిపప్పు, కిస్మిస్ వేసి ఫ్రై చేసుకోవాలి. నెయ్యి ఎక్కువగా తినే వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. నెయ్యి పడని వాళ్ళు, నెయ్యి స్మెల్ నచ్చని వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళైతే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకునే వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ అయితే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు రవ్వ తీసుకుంటున్నానండి. తీసుకున్న రవ్వని కూడా ఇందులో వేసేసుకొని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా నెయ్యిలో మంచిగా ఈవెన్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, లైట్గా బ్రౌన్ కలర్ అయితే వచ్చింది కదా. ఇందులోకి అయితే నేను ఇప్పుడు రవ్వ తీసుకున్న కప్పుతోనే 1.5 కప్పు వరకు అయితే వాటర్ కూడా వేసుకుంటున్నా. మీరు ఏ కప్పుతో రవ్వ తీసుకుంటే అదే కప్పుతో వాటర్ కానీ షుగర్ కానీ యాడ్ చేసుకోండి. నేనైతే ఇదే కప్పుతో తీసుకున్నాను కదా, అదే కప్పుతో వాటర్ కూడా వేసేసుకున్నా. వాటర్ వేసుకున్న తర్వాత రవ్వని అంతా కూడా ఉండలుగా లేకుండా మంచిగా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉంటే రవ్వ మొత్తం కూడా వాటర్ లేకుండా గట్టి పడిపోయి మంచిగా ఉడికిపోతుంది. ఉండలు లేకుండా కలుపుకున్న రవ్వలోకి మనం హాఫ్ కప్పు వరకు షుగర్ అయితే వేసుకుందాము. ఈ షుగర్ అయితే మీ ఇష్టం అండి. ఎక్కువ స్వీట్ కావాలి అనుకునే వాళ్ళు ఒక కప్పు వరకు వేసుకోండి. తక్కువ స్వీట్ కావాలి అనుకునే వాళ్ళు హాఫ్ కప్పు వేసుకోండి. హాఫ్ కప్పు కంటే తక్కువగా అస్సలు వేసుకోవద్దు.
ఇంకా ఈ షుగర్ వేసుకున్న రవ్వ మొత్తం కూడా మంచిగా షుగర్ కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నప్పుడు షుగర్ మొత్తం కూడా మెల్ట్ అయిపోయి పల్చగా అయిపోతుంది. మళ్ళీ కలుపుతూ ఉండగానే దగ్గరగా అయిపోతుంది. ఇలా దగ్గరగా అయిన రవ్వలోకి అయితే కొద్దిగా ఫుడ్ కలర్ని తీసుకొని వాటర్లో కలుపుకొని ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు మనం వేసుకున్న ఫుడ్ కలర్ అయితే పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు ఇష్టమైతేనే ఫుడ్ కలర్ వేసుకోండి. ఫుడ్ కలర్ వల్లనైతే టేస్ట్ ఏమీ చేంజ్ అవ్వదు. కలర్ కోసం మాత్రమే ఫుడ్ కలర్ వేసుకుంటాము. ఇంకా ఇందులోకి అయితే ఇంకా కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. మీకు ఫస్ట్లో చెప్పాను కదా, నెయ్యి ఇష్టం లేకపోతే వదిలేయండి అని చెప్పేసి. ఇంకా మేమైతే నెయ్యి తింటాము, అందుకే కొంచెం ఎక్కువగా వేసుకున్నా. ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్నామంటే వినాయకుడి పూజ కోసం ప్రసాదం అయితే రెడీ అయిపోయినట్లేనండి. మీరే చూసారు కదా, ఎంత సింపుల్గా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఎంతో రుచిగా ఉండే rava sheera అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా అయితే ఒక్కసారి ట్రై చేయండి, హడావిడి పడకుండా చాలా సింపుల్గా అయిపోయే ప్రసాదము.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.